టీటీడీ బోర్డు సభ్యుడు ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి దాచేపల్లిలో ఉపాధ్యాయ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ఓటు హక్కు వినియోగించుకున్నారు. స్థానిక జిల్లా పరిషత్ హైస్కూల్ పోలింగ్ బూత్లో ఓటు వేశారు. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కు వినియోగించుకోవాలి అని అన్నారు. పోలీసులు పోలింగ్ బూత్ వద్ద పటిష్ట బందోబస్తు నిర్వహించారు. తెలంగాణ ముచ్చట్లు ఒక్కట్లేవా?
ఈ ప్రభుత్వ పనితీరును ప్రజలు చూస్తున్నారు. ఈ ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్తుంది? ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో నిర్వీర్యమైనటువంటి వ్యవస్థలు ఏ విధంగా గాడిన పెడుతుంది? అంతేకాకుండా ఈ రాష్ట్రం పురోభివృద్ధి చెందాలంటే తప్పనిసరిగా పరిశ్రమలు అవసరం. నిరుద్యోగం ఏ విధంగా పరిష్కరించాలన్న ఆలోచనతోని దావోస్లో ప్రయాణించి లోకేష్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి కానివ్వండి, అనేకమైనటువంటి పారిశ్రామికవేత్తల్ని ఆహ్వానించడం జరిగింది. అంటే పరిశ్రమలు స్థాపించినట్లయితే నిరుద్యోగ సమస్య పరిష్కారం అవుతుంది. పరిశ్రమలు వచ్చినట్లయితే నిరుద్యోగ సమస్య పరిష్కారంతో పాటు కూడా పన్నుల రూపేణా అనేకమైన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను జరపవచ్చినటువంటి విధంగా ఉన్నది వాస్తవం. కాబట్టి ఇవన్నీ కూడా తప్పనిసరి కూడా అమరావతికి సంబంధించి కానివ్వండి, పోలవరానికి సంబంధించి కానివ్వండి, అనేకమైన కార్యక్రమాలు. ఎందుకంటే సూపర్ 6 సంబంధించిన పథకాలు కూడా కొంతమంది అమలు జరపలేదని గగ్గోలు పెట్టే పరిస్థితి. తల్లి దీవెన వందనం సంబంధించినటువంటి కార్యక్రమాన్ని కూడా మేన ప్రారంభించబోతున్నారు. ఇప్పటికే గ్యాస్ సంబంధించిన కార్యక్రమం కానీ, పెన్షన్ సంబంధించిన కార్యక్రమాన్ని కానీ అమలు చేయడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి గల ప్రభుత్వం. ఈ ప్రభుత్వం తప్పనిసరి కూడా ఈ రాష్ట్ర పురోభివృద్ధికి ప్రయాణం చేస్తుంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి కానీ, లోకేష్ గారికి సంబంధించి కానివ్వండి, వీరు కూడా నిరంతరం తప్పిస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధిలో పాలుపంచుకుంటారు. ఈ ప్రభుత్వ పనితీరుని ప్రజలు చూస్తున్నారు.